తాను బలహీన పడినటువంటి సాయంకాలాన్ని ప్రార్థనా సమయంగా మార్చుకున్నాడు. అందుకని ఉదయమున మధ్యాహ్నమున సాయంకాలం అనకుండా సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున ప్రార్థన చేదునన్న యాభై ఐదో కీర్తనలో. అదే రివర్స్ లో చెప్పాడంటే ఒక ఆయన అన్నాడు, యూదుల దినారంభము సాయంకాలం కాబట్టి అలా చెప్పాడు అన్నాడు. థియలాజికల్ గా బానే ఉంది చెప్పడం, కానీ అసలు సంగతి తెలిసిన ఒకనొక సాయంకాలం పడిపోయాడు, ఒకనొక సాయంకాలం బలహీన పడ్డాడు, ఒకనొక సాయంకాలం అప్పుడు దాకా పడుకొని నిద్ర లేచాడు, ప్రాకారం మీద నడిచాడు, చూడకూడని చూశాడు, పొరపాట్లో పడిపోయాడు, బలహీనం అయిపోయాడు, ఓటికుండగా మారిపోయాడు, మహిమేశ్వరుని కోల్పోయాడు, సిగ్గుమాలిన స్థితిలోకి వెళ్ళిపోయాడు, మరణమై స్మరణకు రాని వాని వల్లే మారిపోయాడు, పాడైన ఇంటి మీద పగిలి కంటి వల్లే మారిపోయాడు. పశ్చాత్తాప దుఃఖముతో అయ్యో ఈ మంటి కుండలో మహిమేశ్వరుని నింపావు, నేల నార్చుకున్నాను, నాశనం చేసుకున్నాను ప్రభు అని ఏడ్చి ప్రార్థన చేస్తూ సాయంకాలం అయ్యేసరికి ఒకలాంటి భయం, అమ్మ బాబోయ్ ఇలాంటి సమయంలో నేను బలహీనపడ్డాను, మళ్ళీ ఇంకోసారి తప్పు జరగకూడదు. సాయంకాలం వచ్చేసరికి మోకాలు వేసేసాడు, బాబోయ్ ఈ సమయంలో ఖాళీగా ఉంటే మాటలు మాట్లాడితే అటు ఇటు చూస్తే ఏదైనా బలహీన పడతాను, ప్రార్థనలో ఉంటేనే బెటర్ రా బాబు, ఎందుకు వచ్చిన సావు అని సాయంకాలం తనకు ప్రార్థనా సమయంగా మార్చేసుకున్నాడు. కృపలో స్థిరపడ్డాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అందుకనే దేవుడు దావీదు పశ్చాత్తాపాన్ని అంగీకరించాడు, పాపాన్ని క్షమించాడు, నిజమైన పశ్చాత్తాపాన్ని అంగీకరించాడు, సింహాసనం దిగాడు, నేలను పడ్డాడు, సాష్టాంగ పడ్డాడు, కన్నీరు కార్చాడు, పాపిష్టి పరుపు తేలబోయేంత ప్రతి రాత్రిగా దేవుని సన్నిధిలో మొర్రపెట్టాడు. అతను క్షమించబడిన తర్వాత అతను అంటాడు, నన్ను క్షమించేశాను పోంటే చాలదు, హిస్సోపుతో నన్ను కడుగు, హిమము కంటే తెల్లగా చేయి. హిమము కంటే తెల్లగా అంటే మంచు కన్నా తెల్లగా ఉండేది ఒక దేవుడే. నన్ను అలా చేయంటే నువ్వెంత పరిశుద్ధంగా ఉన్నావో నన్ను కూడా అంత పరిశుద్ధంగా మార్చు ప్రభువా అని ఏడ్చి గోల పెడితే దేవుడు అతన్ని క్షమించాడు, అతని పాపాలు తుడిచివేశాడు, నిర్దోషిగా నిందారహితంగా మార్చివేశాడు, తన ఎదుట నిలువ దగిన పరిశుద్ధుడిగా దేవుడు మార్చుకున్నాడు. ఆ తర్వాత ఏం జరిగింది తెలుసా? గొప్ప గొప్ప రాజులెందరో ప్రార్థనలు చేస్తే, యుద్ధాలు చేస్తే అన్నాడు, నీ ప్రార్థన ఆలకించాను, అయినా నువ్వు ప్రార్థన చేసావని కాదు కానీ మీ తాతగారు దావీదుని బట్టి నేను బతికితను వెళ్ళిపోనాడు. రాజుల గ్రంథాన్ని, దినవృత్తాంతాల గ్రంథాన్ని చదివితే కృప పొందుల కృప పొందిన రాజుల జాబితా అది. ఎవడెవడు కృప పొందాడో ఆ రాజుగారి పేర్లు చివర మీ పితరుడైన దావీదును బట్టి మిమ్మల్ని క్షమిస్తున్నాను, మీ పితరుడైన దావీదును మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. మీకు ఒక మూమెంట్ చెప్తాను. రాజైన హిజ్కియా కాలంలో అత్యంత కఠినమైనటువంటి అష్షూరు సైన్యము దండెత్తి వచ్చింది. ఆనాటి కాలంలో క్రూరాతి క్రూరమైన సైన్యం ఏదైనా ఉంది అంటే అష్షూరీలు, చాలా భయంకరమైన వ్యక్తులు.
ఆ భయంకరమైన అష్షూరు సైన్యమును కూడా ఎదుర్కోవలసిన ఒక తరుణం వస్తే వాళ్ళు చెడ్డ చెడ్డ మాటలు మాట్లాడి, బూతు మాటలు రాసి దారుణంగా హేళన చేస్తే, రాజు దేవుని మందిరంలోకి వెళ్ళి ఓ చంటి పిల్లాడిలా ఒక ఆడబిడ్డలాగా బేలగా ఏడ్చి ఆ ఉత్తరాన్ని విప్పించ చూడ ఎట్లాంటి బూతులు తిడుతున్నాడో, బాబో ఇంత ఘోరమా నాయన అని ఏడ్చి ప్రార్థన చేస్తే దేవుడు కనికరించి అతని పక్షంగా యుద్ధం చేసి ఒక దూతను పంపితే ఒక దూత ఒక రాత్రిలో ఒక లక్ష ఎనభై ఐదు వేల మందిని చంపేస్తే దేవుని బిడ్డలకి అఖండ విజయం వచ్చింది. ఆ విజయం వచ్చిన సందర్భాన్ని పట్టుకుని దేవుడు ఏమని రాసా తెలుసా? ఇంత ప్రార్థన చేస్తే నువ్వు బాధపడకు, నువ్వు ఏడవకు, నిన్ను కాపాడతా. వాడొక్కడు ఊర్లోకి రాడు, ఎవడు నిలబడ్డు, మొత్తం చచ్చిపోతారు, తెల్లారిపాటికి బేభత్సం. ఇదంతా మందిరములోకి వచ్చి ఏడ్చి ప్రార్థన చేసిన నీ ప్రార్థన బట్టి కాదు, నీ పితరుడు నా కుమారుడుగు దావీదును బట్టి నేను ఈ విజయాన్ని నీకు ఇస్తానన్నాడు. ఎక్కడ దావీదు, ఎక్కడ హిజ్కియా? అదెప్పుడు ఇదెప్పుడు? హిజ్కియా కూడా భయభక్తులు కలిగి ఉన్నాడు, కన్నీరు కార్చాడు, దహనబలులు అర్పించాడు, నైవేద్యాలు ఇచ్చాడు. నీ ఎదుట ఎంత యథార్థముగా నడుచుకుంటేనో, నీకెన్ని బలులు అర్పించుతునో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమంటే దేవుడు కూడా సరే అనాల్సి వచ్చింది. అంత బ్రహ్మాండంగా బతికినోడు కన్నీరు గార్చి ఆడపిల్లలాగా బేలగా చంటి పిల్లలాగా ఉత్తరాన్ని చదివి చూడయ్యా ఎట్ట తిడుతున్నాడో, బూతు మాట్లాడి చూడయ్యా అని ఉత్తరాన్ని మందిరంలో పరిచి ఏడ్చి ప్రార్థన చేస్తే ముగ్ధుడై అతనికి విజయాన్ని ఇవ్వడానికి ఒక దూతను పంపి ఇంత చేసి అంటాడు, ఇదంతా నిన్ను బట్టి కాదు కానీ మా వాడు దావీదుని బట్టి చేశాను లేపో అన్నాడు. ఒకసారి బలహీనపడినా, తప్పు చేసినా, దేవుని ఎదురు దుష్కార్యం చేసి దేవుని కోపాన్ని రేపినా పశ్చాత్తాపడ్డాడంటే, కన్నీరు కార్చాడంటే, ప్రార్థన చేశాడంటే ఒక శాశ్వతమైన కృప పొందేలాగా ప్రయాసపడ్డాడు. చేతులెత్తి స్తోత్రం చెప్పొచ్చుగా, హల్లెలూయా. అందరు చెప్పొచ్చు కదా, హల్లెలూయా. దేవుని వాక్యాన్ని మంచిగా ఆలకించండి బిడ్డలారా. నిందారహితమైన జీవితం, నిర్దోషమైన జీవితం ఈ భూమి మీద చాలా మందికి సాధ్యమైంది కదా. ధర్మశాస్త్రాన్ని బట్టి ఎవడు కూడా దేవుని ఎదురు నీతిమంతుడుగా నిలబడే ఛాన్స్ లేదు కాబట్టి కృప ఇవ్వడానికి యేసు ప్రభు వచ్చాడు అనేది మనకి మూల సిద్ధాంతం నూతన నిబంధనలో. కానీ ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయంలో పౌలు తన గురించి తను పరిచయం చేసుకుంటూ అంటాడు, నేను పరిసయ్యుల తెగకు చెందినవాడిని, ధర్మశాస్త్రమునందు అనింద్యుడుగా ఉంటిని అంటాడు.
వందల కొద్ది ఆజ్ఞలు, కూర్చుంటే ఆజ్ఞ, నుంచుంటే ఆజ్ఞ, ఇటు చూస్తే ఆజ్ఞ, ఇటు చూస్తే ఆజ్ఞ. చాలా కఠినమైనటువంటి బోధ. ధర్మశాస్త్రం అంటే మనం నెరవేర్చలేమనే కదా క్రీస్తు మన కోసం వచ్చి చేశాడు. అలాంటి ధర్మశాస్త్ర విషయములో పౌలు గారు అనింద్యుడిగా బ్రతికాడంట. అంటే నింద మోపుటకు వీలు లేనివాడిగా. నోవహు మొదలుకొని పౌలు దాకా ఎందరో భక్తుల జీవితాలు మీ ముందు పెడుతూ వస్తున్నాను వరుసగా. వీరంటే వీరందరూ కూడా మనకంటే ఘోరమైన నీచ స్వభావం కలిగిన పాపుల మధ్యలో బతికారు. ఏదో ఒక రోజు రెండు రోజులు కాదు, సుదీర్ఘ కాలం వారి మధ్యలో బతికిన వాళ్ళ మురికి తమ మీద పడకుండా వారు నిందారహితముగా దేవుని కోసం బ్రతికారు. స్తోత్రం చెప్పండి గట్టిగా, ఆమేన్, హల్లెలూయా. ఒక నిందారహితమైన జీవితము జీవిస్తేనే దేవునికి మనకి మధ్యలో ఒక
నిబంధన వస్తుంది.
దేవునికి మనకు మధ్యలో ఒక నిబంధన చేయబడినట్లుగా మనము దేవుని ఎదుట నిందారహితముగా
జీవించగలగాలి.
ఒక నోవహులాగా, ఒక యోబులాగా, ఒక దానియేలులాగా, ఒక శామ్యూల్లాగా నిందారహితమైన జీవితము అనే సాక్ష్యం ప్రభు దగ్గర సంపాదించుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునగా. చెప్దాం గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి నిందారహితమైన జీవితాన్ని దేవుని వద్ద మనము కలిగి ఉంటే దేవునికి మనకు మధ్యలో ఒక నిబంధన. గట్టిగా ఆమేన్ చెప్పండి. నిబంధన వల్ల ఏం కలుగుద్దంట? అత్యధికమైన అభివృద్ధి. అనండి, అనండి గట్టిగా. మనము నిబంధనలోకి వస్తే దేవునికి మనకి మధ్యలో ఒక నిబంధన గానుంటే ఒక అవసరం కాదు. నువ్వు దేవుణ్ణి ఎందుకు వెంబడిస్తున్నావు అంటే ఆరోగ్యం బాగాలేదండి, ఆయన స్వస్థపరుస్తాడని వెంబడిస్తున్నానండి అంటే ఆ దేవుణ్ణి వెంబడించే ఈ వ్యక్తికి దేవునికి మధ్యలో ఉన్నది అంటే ఒక అవసరం, ఒక స్వస్థత. మా ఇంట్లో కొంచెం బాగుంటలేదండి, అందుకే పబ్బిలోకి వచ్చామండి. అప్పుల పాలు అయిపోయి అందుకే వచ్చామండి. రోగాల దేవునికి నీకు మధ్యలో ఏదో ఒక అవసరం ఉండి వ్యవహారం నడుస్తుంది. ఎందుకు ప్రార్థన చేస్తున్నావురా? చేయకపోతే దేవుడు శిక్ష వచ్చేస్తుందంట కదండి. భయమే, భయమే కారణమవుతోంది. అంతకన్నా ప్రాముఖ్యమైన కారణమేమి కనబడడంలా. ఈ రోజున గుర్తుపెట్టుకోండి,
ఆయన నా దేవుడు కాబట్టి, ఆయనకి నాకు నిబంధన సంబంధం ఉంది కాబట్టి నేను దేవునితో నడుస్తున్నాను అనే కారణం ఉందా నీకు?
వివాహాలు చేసేటప్పుడు నిబంధనలు చేపిస్తారు, ప్రమాణాలు చేపిస్తారు, గుర్తుందా మీకు? నేను మిమ్మల్ని కదా అడిగాను, ఎప్పుడన్నా ప్రమాణాలు చేయడం చూసారా భార్య భర్తల వివాహంలో? అందులో ప్రధానమైనది ఏమిటి? వ్యాధి అందును, బాధ మందును, ఆరోగ్యం దుఃఖం మందును, ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు వచ్చినా నిన్ను విడువనని నీతోనే ఉంటానని ప్రమాణం చేస్తున్నావా?
అంటే అవును, ప్రమాణం చేస్తున్నాను.
అంటే ఒకరినొకరు సంతోషపరచుకోవడం, తృప్తి పట్టమో, లాభం పొందడమో, పరస్పర ప్రయోజనం ఉండటమో, ఆశ ఉండటమో, మోహం ఉండటమో ఇవేమి కాదు కారణం. నిబంధన ఉంది కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా కుదురుగా ఉండాలి. నిబంధన సంబంధం అంటే అది కదా. దేవునికి మనిషికి మధ్యలో ఉండాల్సిన ఒక ఆశ, ఒక అవసరం, ఒక కోరిక, ఒక ఇబ్బంది. నేను పేదోను కనుక ఆయన దగ్గరికి వస్తే చూస్తాడు కాబట్టి, నేను రోగిస్తాను కాబట్టి స్వస్థపరుస్తాడు కాబట్టి, బాధల్లో ఉన్నాను కాబట్టి అతను కలిగిస్తాడు కాబట్టి, అప్పుల్లో ఉన్నాను కనుక ఆర్థిక స్వావలంబన కలిగిస్తాడు కాబట్టి, ఏదో ఒక ఆశ నీకు నీ దేవునికి మధ్యలో ఉండి భక్తి చేస్తున్నావా? లేకపోతే ఆయన సృష్టించిన వాడు, ఆయన నన్ను నాశనం అయిపోకుండా నన్ను కాపాడడానికి దిగి వచ్చిన వాడు, ఒక విధంగా కన్నాడు, మరో విధంగా కొన్నాడు. నేను రెండింతల దేవునికి చెందిన మనిషిని, నా కోసం నిబంధన రక్తం కార్చాడు, నేను ఆయన కొరకు బ్రతుకుతున్న నిబంధన ఆయనకి నాకు మధ్యలో ఉంది. లాభ నష్టాలతో సంబంధం లేదు, తిండి తిప్పలతో సంబంధం లేదు, దేవునికి నాకు మధ్యలో ఈ నిబంధన ఉంది కాబట్టి నేను సాగిపోతున్నాను అని చెప్పగలిగిన అనుభవం నీకు దేవునికి మధ్యలో ఉంటేనట అత్యధికమైన అభివృద్ధి వస్తుందంట. దేవునికి స్తోత్రం చెప్పారా? హల్లెలూయా! దేవునికి స్తోత్రం చెప్పారా? అత్యధికమైన అభివృద్ధి, అత్యధికమైన అభివృద్ధి దేన్ని బట్టి? నిబంధనను బట్టే, నిబంధనను బట్టే. మరో పాయింట్ మీద మరో పాయింట్ మీద కాదు. దేవుని వాక్యాన్ని మంచిగా చూడగలిగితే ప్రభు మరొక మంచి మాటని జ్ఞాపకం చేస్తున్నాడు. యోబు భార్య ఏమంటుంది? ఇంకెందుకు దేవుడు ఆ భక్తి, దేవుని దూషించి చచ్చిపో అంటుంది. అంటే అన్ని కష్టాలే వస్తున్నాయి కాబట్టి, అన్ని వ్యతిరేకంగానే ఉన్నాయి కాబట్టి, అంత ఇబ్బందే జరుగుతుంది కాబట్టి ఇంకెందుకు వదిలేద్దాం దేవుణ్ణి అండి. దేవుని ద్వారా ఎప్పుడు మేలులే పొందేదమా, కీడు పొంద తగదా? కొంతకాలం కీడు పొందాం, ఏం కాదులే. ఎందుకని? మేలు చేస్తాడని నేను రాలేదు, లాభం వస్తుందని రాలేదు.
ఆయనే దేవుడు గనుక, నేను ఆయన బిడ్డను గనుక ఆయన్ని సేవిస్తున్నాను, పూజిస్తున్నాను. ఏదో ఒక ప్రయోజనం కోసం కాదు.
ఒకవేళ ఏదో ఒక ప్రయోజనం కొరకే భక్తి చేసే వాళ్ళైతే దేవుని కొరకు ఎందుకు చచ్చిపోతున్నారు మరి? హెబ్రీ పత్రిక పదకొండులో కొంతమంది భక్తుల గురించి ఏమి రాశాడు? వారు రంపముల చేత కోయబడిరి, కత్తుల చేత నరకబడిరి. ఎందుకు ఇదంతా? దేవుడి పేరు మీద బతికేత్తం బాగుంది, కానీ దేవుని కోసం చచ్చిపోవడం ఏంటండి? ఇంకేం లాభం? ప్రభు నమ్మినందుకే చచ్చిపోయారు కదా.
వాక్యం తెలియజేస్తుంది ఏంటి తెలుసా? వారికి వారి దేవుడికి మధ్యలో ఒక నిబంధన ఉంది కనుక
పెడితే పెళ్ళి, లేకపోతే చావు కోరిన రకం కాదు వాళ్ళు.
అలాంటి భక్తి చేయలేదు, అలాంటి భక్తి చేయలేదు. దేవుని వాక్యాన్ని సూటిగా చూడండి.
ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి ప్రాముఖ్యమైన పాఠాన్ని ఆలోచించే ప్రయత్నం చేయండి. దానియేలు మూడు పదహారులో మేము సేవిస్తున్న మా దేవుడు మండుచున్న వేడి గల అగ్ని గుండం నుండి తప్పించుటకు సమర్థుడు. ఒకవేళ తప్పించకపోతే మరి ఇంకెందుకు ఆ దేవుడు మళ్ళీ బయటకు వచ్చేస్తాం అనలా. తప్పించకపోతే దేవుని కోసం చచ్చిపోతాం, కానీ మేము దేవుని వదిలిపెట్టమని వారు మాట్లాడారు. అపోస్తులందరూ, ఆదిమ సంఘులు, భక్తులందరూ ఆ దేవుని కోసం చచ్చిపోయిన వాళ్ళేగా, ప్రాణం పెట్టిన వాళ్ళేగా. అంటే ఇక్కడ పాయింట్ ఏంటి? ఆపదలు తప్పిస్తాడు కాబట్టి నమ్ముకోలేదు,
నరకం తప్పిస్తాడు కాబట్టి నమ్ముకున్నారు.
ఇక్కడ సుఖాలు పొందుకోవటం కోసం నమ్ముకోలేదు,
స్వర్గములోకి తీసుకెళ్తాడు కాబట్టి నమ్ముకున్నారు.
భూమి మీద ప్రయోజనము, లాభము, సుఖము అసలు పాయింటే కాదు. దాన్ని పట్టించుకుంటే ఎవరు భక్తి చేయలేదు. నిందారహితముగా జీవించిన భక్తులందరూ కూడా ప్రభుత్వ నిబంధనలోకి వచ్చారు. నిబంధనలు బట్టి బతికారు తప్ప లాభ నష్టాలను బట్టి బ్రతకలా. మరి అపోస్తలులు సేవ చేసినంతకాలం ప్రతిరోజు ఎక్కడికి అక్కడ దెబ్బలు తింటమేగా. మరి ఒకరోజు కదా ఒక రోజన్నా సుఖం లేదు, సన్మానం లేదు, ఘనత లేదు, డబ్బులు లేవు, ఏమి లేవు. ఈ సావు ఎందుకు ప్రభు, మేము చేయలేము ప్రభు, మళ్ళీ మా పని మేము చేసుకుంటాం అనలేదుగా. ఆ నామము నిమిత్తం అవమానపరచటకు మాత్రమే కాకుండా చనిపోటుకను పాత్రులమని ఎంచి ఆనందముతో సంతోషంతో బయటకు వచ్చారని వాక్యం చెబుతుంది. అందుకే నాకు ఇష్టమైన పాట కొన్ని కొన్ని వందల సార్లు నా బహిరంగ సభల్లో చెప్పాను, యూట్యూబ్లో కూడా మీకు ఉంటుంది అన్నమాట. మేలు చేయక నీవు ఉండలేవయ్యా అనే పాట నేను చాలా ఇష్టపడి ఆ పాట వచ్చిన కొత్తలో నా వంతుగా కనీసం బాగా పాడగలిగిన కొంతమందికి పంపించారు, నేర్చుకుంటారు, చాలా బాగుంది పాట, పాడండి సంఘాల్లో అని. అందులో ఒక మాట వారు రాశారు, నీ మేళ్లకు అలవాటయ్యని.
నేనేమని పాడుకున్నానంటే అది కృతజ్ఞతలో వారు రాశారు, తప్పులేదు, కరెక్టే. ఇన్ని మేలులు చేసావు కదయ్యా, నేను ఇంక నిన్ను వదిలిపెట్టను పాదాలు. కృతజ్ఞతగా రాశారు, నేను దాన్ని వ్యతిరేకించడం లేదు. కానీ నా ఆత్మీయ అనుభవంలో నేను నేర్చుకున్న పాఠం ఏంటి? మేలు చేశాడు కాబట్టి దేవుని వెంబడిస్తున్నానా? మేలు కాదు. యోబు గారు ఏమన్నారు? కీడు అనుభవింపతగదా. ఒకవేళ కీడు జరిగితే కూడా ఆ నిన్ను వదిలిపెట్టను. ఎందుకంటే ఆ శ్రమలో ఆ కీడులో కూడా ఏదో నా పట్ల నీ ప్రేమ దాగి ఉంది అనే విశ్వాసం నాకు ఉంది కాబట్టి మేలు కాదు కీడైనా సరే రెడీ. నీ మేళ్లకు అలవాటయ్యే అంటే నేనేమని రాసుకున్నానంటే అక్కడ నీ ప్రేమకు అలవాటయ్యే. శిక్షించిన, కోప్పడినా, కొట్టినా దాని వెనకున్న నీ ప్రేమ నాకు అర్థమైంది. ఓ శ్రమ అనుమతిస్తే కూడా దాని వెనక ఉన్న నీ ప్రేమ నాకు అర్థమైంది. అందుకని నీ ప్రేమకు అలవాటు అయిపోయిన మేళ్ళు కాదు, డబ్బులు కాదు, ఆశీర్వాదాలు ఎన్ని పోగేసుకుంటా కాదు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఒకే ఒక్క పాయింట్ మీ ముందు తీసుకొస్తున్నాను. అత్యధికమైన అభివృద్ధి నీకు సొంతం అవ్వాలంటే నీకు దేవునికి మధ్యలో ఒక అవసరమో ఏదో ఇబ్బందో కాదు, ఒక నిబంధన ఉండాలి. నిబంధన ఉండాలి. ఆమేన్, ఆమేన్. అవకాశవాదులం కాదు, నిబంధన చేసుకున్నాం. ఏదేమైనా నిన్ను విడిచిపెట్టమని. మీరు కూడా వెళ్ళిపోతారా? వెళ్ళిపోండి అన్నాడు. అప్పుడు యేసు ప్రభు ఏమన్నారు? అలాంటి పేతురు ఏమన్నాడు? మేము ఎక్కడికి వెళ్తాం ప్రభు, నీవే నిత్య జీవపు మాటలు కలిగిన వాడివి. ఒకే ఇల్లు అందరూ వెళ్ళిపోతే నేను మట్టుకు వెళ్ళను అన్నాడు. ముందు ఆయన వెళ్ళిపోతాను ప్రిపేర్ అయిపోయాడు. ఇంకా నిబంధనలోకి రాలా. రాజ్బాబు గారు నిబంధన జనులం అన్నప్పుడు తెలుగు రాష్ట్రాలు మారిమోగిపోయిన దేవునికి స్తోత్రాలు కనుగొనగా. అంటే మేము అవకాశవాదులు కాదు, కన్వీనియన్స్గా ఉంటే ఎటు ఎటు ఛాన్స్ ఉంటే అటు గోడ దూకేసే బాపత కాదు మేము. రాజకీయాల్లో మనం చూస్తాం కదా, ఎక్కడ అవకాశం అక్కడికి వెళ్ళిపోతారు, సహజం అది. కానీ యేసయ్య బిడ్డలు ఎట్లుంటారా? మరణమైనా సరే నిబంధనల నుంచి మేము వెళ్ళం అని ఒక నిబంధన కలిగి ఉంటారు. రూతమ్మ నయోమితో నిబంధన చేసింది కదా, ఆ నిబంధనలు ఏమనింది? మరణం ఎడబాపాలు కానీ నేను నిన్ను విడిపెట్టనని. ఎలీషా ఏలియాతో నిబంధన చేశాడు కదా, ఏమన్నాడు? యెహోవా జీవముతో నీ జీవముతో నిన్ను విడువనే విడువను.
అవసరం కాదు, అవకాశం కాదు. దేవునికి మనకి మధ్యలో ఒక
అనండి ఆమేన్. ప్రభు యొక్క శరీరంలోనూ ప్రభు యొక్క రక్తంలోనూ మీరు పాలు పొందుతారు కదా. మిమ్మల్ని అడిగాను నేను, మరి మిమ్మల్ని అడిగితే అలా చూస్తారని చేతబడి ప్రాక్టీస్ చేసినట్టు బల్లలో పాలు పొందుతారా లేదా? మరి ఆ మొక్కే చెప్పాలి కదా, అలా చూస్తారు ఎందుకు? ప్రభు యొక్క శరీరం రక్తంలో పాలు పొందినప్పుడు యేసు ప్రభు ఏమన్నారు? ఇది అనేకుల కొరకైన క్రొత్త నిబంధన రక్తం అనండి. చెప్పండి చెప్పండి చెప్పండి. అంటే అందరికీ కాదు ఇది. ఎవరికి?
ఎవరైతే ఆ నిబంధనలోకి వస్తారో వారికి.
ఆమేన్. దేవునితో ఒక నిబంధన సంబంధంలోకి రాకుండా ఏదో ప్రైజ్ లార్డ్ ఆమేన్ హల్లెలూయా అని వంద రూపాయలు సందాయి చేస్తే ఇదంతా సెట్ అవ్వదు.
దేవునితో ఒక నిబంధన చేయాలి. ఆమేన్ అనండి, అనండి గట్టిగా ఆమేన్.
రూతమ్మ నయోమితో నిబంధన చేసింది, ఎలీషా ఏలియాతో నిబంధన చేశాడు. బైబిల్ గ్రంథంలో ఇటు నిబంధన గల వ్యక్తులు మనకు కనపడతారు. యోబైతే అంటాడు, నేను నా కన్నులతోనే నిబంధన చేశాను, నేను కన్యకుని ఎలాగో చూతును అంటాడు. నా కన్నులు నిబంధన కలిగిన కన్నులు గనుక నన్ను ఆకర్షించే దేని వైపు కూడా నేను చూడను, అలా చూడను అనేది నేను చేసుకున్న నిబంధన. నిబంధన కలిగిన వ్యక్తివా నీవు? ఏదో మెల్లిగా బతికిడు చేస్తున్న వ్యవహారమా? దేవుని వాక్యంలో తేటగా చెప్పిన మాట, అత్యధికమైన అభివృద్ధి కావాలంటే
నీకు దేవునికి మధ్యలో ఒక నిబంధన ఉండాలి.
ఆ నిబంధన దేవుడు నీతో చేయాలి అంటే
నువ్వు నిందారహితముగా జీవించాలి.
బైబిల్ గ్రంథములో భయంకరమైన పాపిష్టి జనము మధ్య, దుర్మార్గమైన స్నేహితుల మధ్య భక్తులు నిందారహితముగా జీవించి చూపించారు. పౌలైతే ధర్మశాస్త్రమందే అనింద్యుడిగా బ్రతికాడు. కృపలో ఉంటూ కూడా అనింద్యుడిగా బతకలేకపోతే ఇంకెందుకు మరి? ఈ కృప దొరకని కాలములోనే వారు అనింద్యులుగా ఉన్నారే. ఇంతటి గొప్ప కృపలో వచ్చిన తర్వాత కూడా మనం ఎందుకు అనింద్యులుగా ఉండలేకపోతున్నాం? ఒక నిందారహితమైన జీవితము జీవిస్తేనే
నిబంధన చేస్తాడు.
నిబంధన దేవునికి మనకి మధ్యలో ఉంటేనే
అత్యధికమైన అభివృద్ధి వస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. కొంచెం గట్టిగా చెబుతారా? నాతో కలిసి పాడండి. సీయోను మార్గములో అంటే కాదు, నేను ఎక్కడో పడితే మీరు ఎక్కడో పడితే తప్పు కదా, అందరూ సంబంధం లేనట్టు అదేంటది? తీరిగ్గా కూర్చొని సుఖానికి అలవాయిపోయినట్టు నా వల్ల కాదని దర్జాగా చెమటట్టకుండా మెయింటైన్ చేయబాకండి. కొంచెం గొంతు అలసిపోతే చెమట పడితే వచ్చిన లాస్ ఏమి లేదు. స్తోత్రం. గొంతు అలసిపోకూడదు, చెమట పట్టకూడదు అన్న దుర్మార్గమైన రూల్స్ అన్ని క్యాన్సిల్ చేసేయండి. సీయోను మార్గములో పలు శోధనలు, ఆ సీయోను సాతాన్ని జయించుటకు హల్లెలూయా. సంతోషంగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం ఒకసారి. హల్లెలూయా. దేవునికి మనకి మధ్యలో ఒక నిబంధన ఉంటే అత్యధికమైన అభివృద్ధి. చూడండి, అబ్రహామును ఒంటరిగా దేవుడు పిలిచాడు. చిన్నప్పుడే అమ్మ చచ్చిపోయింది. పెరిగి పెద్ద అయ్యాక పట్టణానికి వెళ్ళి బతుకు తెరువు చూసుకుందామని బయలుదేరుతుంటే దారిలో నాన్న చచ్చిపోయాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో, ఎలా బతకాలో తెలియదు. ఆ స్థితిలో ఉండగా
దేవుడు మాట్లాడి, నాన్న నేను చూపించు మార్గములోకి వెళ్ళు, నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు.
ఆ దేవుడు ఎలా ఉంటాడో తెలియదు, ఆ దేవుడి పేరేంటో తెలియదు. పోనీ తనకేదైనా లాభం కలిగించాడా, మేలు చేశాడంటే అది లేదు. అతనికి తెలిసిందల్లా
దేవుడు తనను పేరు పెట్టి పిలిచి తనతో మాట్లాడాడు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి.
ఆ స్వరం విన్నాడు తప్ప ఏమీ కనపడలేదు, ఏమీ పొందలేదు. ఇంత బంగారు నాణేల మూటాన్ని ఇచ్చాడా, వజ్రాల మూటాన్ని ఇచ్చాడా, డబ్బులు ఇచ్చాడా? చిన్నప్పుడు చచ్చిపోయిన అమ్మను బతికించాడా, అప్పుడే చచ్చిపోయిన నాన్న బతికించాడు? ఏమీ లేవుగా. పోనీ ఎట్లా పోతావు సిటీలోకి వెళ్ళి లక్ష రూపాయలు ఎంచుకున్నాడా? ఏమీ లేదు.
ఒక స్వరం విన్నాడు, నేను నీ తండ్రి దేవుణ్ణి, సృష్టికర్తని దేవుణ్ణి.
నీవు లేచి సమస్తమును విడిచి నిన్ను చూపించు దేశమునకు వెళితే అక్కడ నేను నన్ను గొప్ప చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను ఒక ఆశీర్వాదముగా చేస్తానన్నాడు. గుడ్డిగా బయలుదేరి వెళ్ళిపోయాడు అంతే.
పన్నెండవ అధ్యాయంలో బయలుదేరాడు. పదమూడు ఒకటికి వచ్చేసరికి యేసు రక్తం విజయం. అబ్రహాము వెండి బంగారము దాస దాసీలు పాడి పంటలు కలిగిన ఐశ్వర్యవంతుడైపోయాడు. పద్నాలుగు అధ్యాయం పూటకి నాలుగు వందలని మందిని మేపుతూ బలపరుస్తూ వారిని సైనికులుగా తయారు చేశాడు. మెల్కీసెదెకు తన వద్దకు వచ్చాడు. పదిహేనవ అధ్యాయం దేవదేవుడు తన గుడారములోనికి వచ్చి తన బలపరిచాడు. పదహారు అధ్యాయంలో రాజులే తన కాళ్ళ కాడకు వచ్చేంత ఏర్పాటు చేశాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇవన్నీ చాలదా ఒక సామాన్యుడికి? కట్టుబట్టలతో రోడ్డెక్కిన వాడికి, అందరినీ అన్నింటినీ వదులుకొని వచ్చిన వాడికి, ఇంత రేంజ్కి వచ్చాక దేవుడు అంటాడు, ఇదేం అభివృద్ధి, ఇంకా అత్యధికమైన అభివృద్ధి నీకు చూపిస్తాను నేను, అత్యధికమైన అభివృద్ధి నీకు కలుగు చేస్తాను. ఏం చెయ్యాలి? నీకు నాకు మధ్యలో ఈ అవసరమో, ఈ ఆశో, కోరికో, ఇబ్బందో, కష్టమో కాదు, ఒక నిబంధన ఉండాలి. అలాగే ఆల్ రైట్, దాని ఏముంది, నిబంధన చేసేద్దాం అన్నాడు. నిబంధన చేయటం అంత ఈజీ కాదు నాయన. ఎంతమంది నిబంధన చేయాలనుకున్నారు? స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా, హల్లెలూయా. దేవునితో ఒక నిబంధన సంబంధములో ఉండాలని ఆశ ఉందా? లేకపోతే నిబంధన చేస్తే కొంచెం ఎక్కువ డబ్బులు వస్తాయంటే మూమెంట్ ఏమైనా? ఒకవేళ నీలో అలాంటి ఆసక్తి ఉంటే నిబంధన ఎలా చేయాలని చెప్పి తెలుసా? మీలో ప్రతివాడు సున్నతి పొందవలెను అన్నాడు. అంటే ఏంటో, ఎలాగుంటుందో, ఎప్పుడు, ఎక్కడ, ఎవరి దగ్గర వినలేదు, అలాంటి మాటలు తెలియదు, అలాంటి అనుభవాలు తెలియదు. సడన్గా దేవుడు మాట్లాడాడు, చూపించిన మార్గంలో నడుస్తున్నాడు, అంతకన్నా ఇంకేమీ తెలియదు. దర్శనమో, ప్రత్యక్షతో, అభిషేకమో, దైవ మర్మాల ప్రతి ఏమీ తెలియదు. నడుస్తున్నాడు దేవుని దారిలో. ప్రత్యక్షమైన ప్రతిసారి ఒక బలిపీఠం కడుతున్నాడు, భక్తి చేసుకుంటూ పోతున్నాడు. ఇప్పుడు సడన్గా దేవుడు వచ్చి నీకు నాకు మధ్యలో ఒక నిబంధన జరగాలి. ఆ నిబంధన జరిగితేనే, మన ఇద్దరి మధ్యలో ఆ నిబంధన ఉంటే నిన్ను నేను అత్యధికంగా అభివృద్ధి కలుగు చేస్తానన్నాడు. ఇంకా అలాంటి అనుభవాలు ఏమీ తెలియకపోయినా, ఎవరి దగ్గర ఇలాంటి మాటలు వినకపోయినా ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా, సరే ప్రభా, నువ్వు నాతో మాట్లాడావు, నన్ను వెతుక్కుంటూ నా దగ్గరికి వచ్చావు, నన్ను రక్షించుకున్నావు, ఆ రానులో ఎండిపోయిన భూమిలో నా జీవితం కూడా అంతరించాల్సిన సమయంలో నన్ను పేరు పెట్టి పిలిచి మాట్లాడి ఇంత గొప్ప భాగ్యం ఇచ్చావు. నీ కుమారుడిగా, నీ బిడ్డగా భూమి మీద బతికే ఛాన్స్ నాకు ఇచ్చావు. నీ పేరుట నీ సన్నిధిలో బతికే అవకాశం నాకు ఇచ్చావు. చాలు, నీకు నాకు మధ్యలో లాభ నష్టాల బేరీజు లెక్కలక్కర్ల నిబంధన ఉండాల్సిందే.